యేసు రక్తమే జయం పరిచర్య. ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాలమున మీ అందరికీ స్వాతంత్రపు దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుచున్నాను. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రంగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి అని దేవుని వాక్యము సెలవిస్తున్నది. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు ఆ కల్వరి సిలువలో రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి నిన్ను స్వతంత్రంగా చేసింది నీవు శరీర క్రియలు, పాపపు క్రియలు చేస్తావని కాదు, ఆయన వలె ప్రేమ కలిగి జీవిస్తావని, పరిశుద్ధంగా జీవిస్తావని. కనుక క్రీస్తు ద్వారా స్వతంత్రుడైన నీవు మరల లోకానికి కలిసిపోకూడదు. ఆయన వలె పరిశుద్ధత, ప్రేమ కలిగి జీవించుము. అప్పుడు నీవు ఆధ్యాత్మిక అంధత్వము నుండి, పాపము నుండి స్వతంత్రము పొందుదువు. మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల మనము దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము అని వాక్యము సెలవిస్తున్నది. పాపపు కాడి క్రింద మళ్ళీ వెళ్ళకు. నీవు నేను లోకంతో లోకంగా కలిసిపోవడానికి ఎట్టి పరిస్థితులను వీల్లేదు. మనము లోకం నుంచి వేరుపరచబడిన వారము, ఎందుకంటే నిత్యానికి పిలువబడిన వారము. కనుక లోకస్తులు ప్రవర్తించున్నట్లు, లోకస్తులు జీవించున్నట్లు మనం జీవించలేము, ప్రవర్తించలేము, వారిలా మనం ఉండలేము. కనుక దేవుని వారసులుగా ఈ భూమిలో నువ్వు జీవించి చూపించు. ఆయనకిష్టమైన బిడ్డగా, ఆయనకిష్టమైన రీతిలో మనం జీవించే వారంగా ఎల్లప్పుడూ ఉండాలి. ఆయన చిత్తంలో నడవడానికి ఆశ కలిగి మన జీవితాలను ఆయనకు సమర్పించుకున్నట్లయితే అలాంటి వారిని దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. నిరంతరం అట్టి వారికి తన కృపా కాపుదలతో వారి చుట్టూ రక్షణ కవచాన్ని దేవుడు ఏర్పరుస్తారు. తనను నమ్మిన వారిని ఎన్నడూ ఒంటరిగా విడిచిపెట్టు దేవుడు కాడు ఆయన. ఆదరణ కరువైన సమయములోనూ మనకు ఆయనే గొప్ప ఆదరణగా ఉండి మనల్ని నెమ్మదితో నడిపించు దేవుడు ఆయన. దేవుని వైపు చూసి నీవు ప్రత్యేకింపబడిన వ్యక్తివని గ్రహించి అనుక్షణము ప్రతి విషయములోనూ దేవుని చిత్తానుసారంగా సమర్పించి నడుచుకో, దీవింపబడుదువు. ఆమేన్. యేసు రక్తమే జయం పరిచర్యలో మీ సహోదరి. God bless you.